మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మీరు అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే దేవుని కృపను బట్టి నేను కూడా సంతోషంగా, ఆయుష్తో, ఆరోగ్యంతో ఉన్నానని, ఆ దైవాది దేవుడు సజీవుల లెక్కలో సజీవులు నివసించేటువంటి భూమి మీద నన్ను కూడా ఎంతవరకు నివసింపజేశారని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. నేటి దినమున ఒక ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాన్ని గురించి మీతో చర్చించడానికి రావాలని ఆశపడి ఇలా వీడియో చేయటం జరుగుతుంది. అదేమిటంటే కీర్తన గ్రంథం ప్రారంభం మొదటి అధ్యాయాన్ని గురించి కొద్ది మాటలు ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఈ కీర్తన గ్రంథం ప్రారంభ అధ్యాయం నిజానికి రైటర్ ఎవరనేది అక్కడ రాయబడలేదు. మనం చూస్తే మూడో అధ్యాయం నుంచి ఎవరు రాశారనేది దాని యొక్క ఆ గ్రంథకర్త పేరు ఉంటుంది. కానీ మొదటి రెండు అధ్యాయములు ఎవరు రాశారనేది మనకు అక్కడ పేరు అనేది మెన్షన్ చేయబడదు. అయితే ఏదేమైనప్పటికీ పేరు మెన్షన్ చేయబడినప్పటికీ కూడా మనం ఈ మొదటి అధ్యాయాన్ని ఒకసారి గమనించినట్లయితే, మనం కొంచెం డెప్త్గా దీన్ని ఆలోచించుకున్నట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా మనకు ఒక రకమైనటువంటి ఇండికేషన్, అంటే దేవుని ధర్మశాస్త్రాన్ని గురించినటువంటి ఇండికేషన్. దేవుని ధర్మశాస్త్రాన్ని ఒక మనిషి ఫాలో అప్ అయితే కలిగేటువంటి ఆ మార్పులు, పెను మార్పులు, లేదా ఒక మనిషి అభివృద్ధి చెందేటువంటి దశ, దిశ, ఇవన్నీ కూడా ప్రారంభ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రారంభ అధ్యాయానికి అంటే నా పరిశోధనలో నాకు మరి రూఢి అయినటువంటి విషయాలు లేదా నా అవగాహనకు వచ్చినటువంటి విషయాలు ఏమిటంటే, ఈ కీర్తన గ్రంథం మొదటి అధ్యాయమునకు అలాగే సామెతల గ్రంథం మొదటి నుండి 9 అధ్యాయములకు చాలా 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 దగ్గర సంబంధం ఉంది. చాలా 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 అవినాభావ సంబంధం ఉంది. మరోసారి చెప్తున్నా, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయమునకు అలాగే సామెతల గ్రంథం మొదటి అధ్యాయము నుండి 9వ అధ్యాయం వరకు వీటి మధ్య చాలా సంబంధం ఉంది అని చెప్తున్నాను, దగ్గర సంబంధం ఉంది. ఎలాగంటే కీర్తన గ్రంథం వ్రాసింది చాలా మటుకు దావీదు గారని మనం చెప్పుకుంటాం. అయితే ఈ మొదటి అధ్యాయంలో పేరు లేదు. అలాగే సామెతల గ్రంథం రాసింది సొలొమోను గారని మనం చెప్పుకుంటాం. అయితే సొలొమోను గారు అనే పేరు కూడా అక్కడ 9 అధ్యాయములలో వరకు ప్రస్తావించబడదు. 10వ అధ్యాయం నుండి సొలొమోను సామెతలని ఉంటుంది. అయితే పేర్లు ప్రస్తావించబడకపోయినప్పటికీ కూడా ఇక్కడ 9 అధ్యాయములు, ఇక్కడ ఈ మొదటి అధ్యాయము కీర్తన గ్రంథం వ్రాయబడింది దావీదు సొలొమోను గారి ద్వారానే. అయితే అది నువ్వు చెప్పేది ఏంటయ్యా, మాకు తెలియదు అనొచ్చు. ఓకే, తెలుసు. అయితే ఎలా రాయబడింది అంటే అక్కడ గ్రంథకర్త పేరు లేకుండా ఎందుకు రాయబడింది అంటే అది దేవుని యొక్క ఇండక్షన్. అంటే పూర్తిగా దేవుడు ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో తన మాటను వినటం ద్వారా, ఒక మనిషి తన మాటను వినటం ద్వారా, తన న్యాయ విధులను అనుసరించటం ద్వారా, తన శాసనాలను పాటించటం ద్వారా మనిషికి ఏదైతే మేలు చేయాలని అనుకున్నాడో, ఏదైతే చెప్పాలనుకున్నాడో అది కరెక్ట్గా ఆ గ్రంథకర్త ద్వారా అక్కడ రాయిస్తున్నాడు. అంటే ఈ సామెతల గ్రంథం మొదటి నుంచి 9 అధ్యాయములలో కానీ, కీర్తన గ్రంథం మొదటి 2 అధ్యాయములలో కానీ ఎక్కడా కూడా గ్రంథకర్త యొక్క పర్సనల్ విషయములు రాస్తున్నట్లుగా కానీ లేదా పర్సనల్ విషయములు ఉన్నట్లుగా మనకు కనిపించదు. మీరు గమనిస్తే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ధర్మశాస్త్రం ఆచరిస్తే ఎలా ఉంటుందో చెప్తున్నాడు దావీదు గారు. నిజానికి దావీదు గారికి ధర్మశాస్త్రం యొక్క గొప్పతనాన్ని గురించి దావీదు తండ్రి చెప్పల. అసలు దావీదు తండ్రి దావీదుని ఒక చిన్న చూపు చూశాడు, ఒక గొర్రెలు కాపరిగా వదిలేశాడు. నీవు దేనికి పనికిరావు పోరా అన్నాడు అన్నట్లుగా చూశాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని గురించి దావీదుకి తన తండ్రి చెప్పనప్పటికీ దావీదు దేవుని ధర్మశాస్త్రము పట్ల కలిగినటువంటి ఆ అత్యాసక్తి, అత్యుత్సాహం దావీదుని ఎంతవరకు తీసుకెళ్ళిందో దానిని దేవుడు త్రూ దావీదు ఎక్స్పీరియన్స్ ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు అక్కడ దావీదు ప్లేస్లో మరెవడైనా సరే ఫెయిల్ అయినటువంటి రాజు కనుక ఉంటే వాడొచ్చి ధర్మశాస్త్రపు గొప్పతనాన్ని గురించి చెప్పినా మనకేం అర్థం కాదు. వీడు ఒక ఫెయిల్ అయిపోయి ఒకవేళ దావీదు ప్లేస్లో సౌలుని కనుక చెప్తే మనం అంత పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోము కూడా. కారణం ఏంటంటే సౌలు సక్సెస్ రాజు కాదు, సక్సెస్ అయిన రాజు కాదు, ఫెయిల్యూర్. కాబట్టి అక్కడ దావీదును గురించి మనం ఎందుకు అంతగా ఇది చేస్తున్నాం అంటే దావీదు సక్సెస్ అయినటువంటి రాజు. దావీదు గురించి ఒక స్టేట్మెంట్ కూడా న్యూ టెస్ట్మెంట్లో దేవుడు ఇచ్చాడు. అంటే దావీదు ఎందుకు సక్సెస్ అయ్యాడు అంటే తన శారీరక సంబంధమైన తండ్రి చెప్పకపోయినప్పటికీ తన ఆత్మ సంబంధమైనటువంటి తండ్రి చెప్పినటువంటి విధానాన్ని ఫాలో అయ్యి ధర్మశాస్త్రంతో స్నేహం చేసి దేవునితో గడపటం వలన తాను ఎంత కృతకృత్యుడయ్యాడో తన పనులన్నిటిలో దానిని గురించి దేవుడు సాక్షాత్తు దావీదు ద్వారా రాయిస్తున్నాడు. అంటే అక్కడ ధర్మశాస్త్రపు విలువను, ధర్మశాస్త్రపు యొక్క ప్రాముఖ్యతను త్రూ దావీదు జీవితము ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. అంతే తప్ప దావీదు పర్సనల్గా రాయటం లేదు. మీకు అర్థమైందా? తన జీవితంలో ధర్మశాస్త్రం చదవటం పట్ల తను ఎంత గొప్పవాడు అయ్యాడో దావీదు ఏదో అనుకుని రాయట్లా. దావీదు ఎంత ఎత్తుకెదిగాడనే గొప్పతనాన్ని దావీదు జీవితం ద్వారా దేవుడే డైరెక్ట్గా పరిశుద్ధాత్మ ద్వారా రాయిస్తున్నాడు. కాబట్టి అంటే అక్కడ దావీదు ప్రమేయం ఏమీ లేదు. కాబట్టి అక్కడ గ్రంథకర్త పేరు అనేది మెన్షన్ చేయబడలేదు. అయితే ఇక్కడ ఒక సక్సెస్ అయినటువంటి రాజు ధర్మశాస్త్రాన్ని పాటించి సక్సెస్ విజయాన్ని చవిచూచినటువంటి ఒక రాజు మరల తన కుమారునికి వారసత్వం అప్పగించబోతూ, తన కుమారునికి సింహాసనం అప్పగిస్తూ మరలా ఏం చెప్తున్నాడు? తన కుమారుని దగ్గరికి వెళ్ళి ఏమండి, సొలొమోను గారికి ఏం చెప్తాడు? నీవు నా మాటలను శ్రద్ధగా ఆలకించి నీ దేవుని ఆజ్ఞలను కట్టడలను జాగ్రత్తగా విని వాటి ప్రకారం నడుచుకునే ఎడలా అంటాడు. అంటే ఒక సక్సెస్ అయినటువంటి రాజు తన కొడుకుకి సింహాసనం అప్పగిస్తూ తాను ఎలా సక్సెస్ అయ్యాడో అనే విషయాన్ని చెప్తున్నాడు. అయితే ఇక్కడ మీరు ఇంకో విషయం జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ దావీదు మాట విని కూడా దావీదు ధర్మశాస్త్రం చదవటం వల్ల ఎంత గొప్పవాడయ్యాడనే విషయాలన్నీ విని కూడా సొలొమోను అట్టర్ ఫ్లాప్ అయిపోయాడు, ఫెయిల్ అయిపోయాడు. He is the failure.
ఇతను ఒక రాజుగా ఫెయిల్ అయిపోయాడు సొలొమోను. ఎందుకు ఫెయిల్ అయ్యాడు? దావీదు సొలొమోనుకు చెప్పినట్లు దావీదుకి తన తండ్రి చెప్పలేదు కదా ధర్మశాస్త్రపు గొప్పతనాన్ని గురించి. అయినా దావీదు నేర్చుకున్నాడు కదా. కానీ దావీదు తన కుమారునికి చెప్తున్నాడు, నాయనా ఇదిగో ఇలా ఉంటే, నువ్వు ఇలా దీనితో స్నేహం చేస్తే, నువ్వు దీనితో ఫాలో అప్ అయితే, నువ్వు దీనితో నడిస్తే, దీనితో ఆలోచిస్తే, దీనితో స్నేహం చేస్తే నువ్వు ఇలా అవుతావు, ఇదిగో నేను ఇలా అయ్యానని తన యొక్క జీవితాన్ని బెస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తూ సొలొమోను గారికి ఒక పాఠం చెప్పినప్పుడు సొలొమోను దానిని వినకుండా దానిని మిస్బిహేవ్ చేశాడు. అంటే దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడు, దానిని పాటించలేదు. అంటే దాన్ని కేర్లెస్గా తీసి పడేశాడు. తీసి పడవేయటం ద్వారా సొలొమోను అనేది ఒక ఇశ్రాయేలీయుల రాజ్యంలో ఒక ఫెయిల్ అయిపోయినటువంటి రాజుగా మనకి కనిపిస్తూ ఉంటాడు. అయితే ఈ ఫెయిల్ అయిపోయినటువంటి రాజు సామెతలు అనే గ్రంథాన్ని రాస్తున్నాడు. సక్సెస్ అయినటువంటి రాజు కీర్తనల గ్రంథం అనే గ్రంథాన్ని రాస్తున్నాడు. మీకు అర్థమైన నా మాటలో? ఫెయిల్ అయిపోయిన రాజు సామెతలు, ప్రసంగి, పరమగీతం అనే గ్రంథాలు రాశాడు. సక్సెస్ అయినటువంటి రాజు కీర్తన గ్రంథం రాశాడు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుడే డైరెక్ట్గా దావీదు జీవితాన్ని ఉదాహరణగా తీసుకుని దావీదు ద్వారానే ఈ లోకానికి లేదా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి దేవునితో స్నేహం చేయటం వల్ల ఎలా ఉంటుందో తెలియపరుస్తున్నాడు. కానీ అదే మాటలు విని సక్సెస్ అయినటువంటి ఒక దావీదు తన జీవితాన్ని తీసుకుని బెస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తూ తన కుమారునికి హితోపదేశం చేస్తూ, నీవు ఎలా ఉన్నావు అంటే ఇదిగో నాలాగా ఉంటావు, నాలాగా సక్సెస్ అవుతావు, దేవుడు నన్ను ఎలా ఆశీర్వదించాడో నిన్ను కూడా అలా ఆశీర్వదిస్తాడు అని దావీదు చెప్పినప్పటికీ కూడా దావీదు మాటను సొలొమోను గారు మీరి అతిక్రమించి సొలొమోను గారు చెడిపోయినటువంటి వాడుగా, ఇశ్రాయేలీలలో ఒక ఫెయిల్ అయిపోయినటువంటి రాజుగా ధృవీకరించబడతాడు. ఎలా ధృవీకరించబడినటువంటి రాజు తన కుమారునికి, అనగా తన కుమారుడైనటువంటి రెహబాముకి ఇక్కడ హితోపదేశం చేస్తున్నాడు. తన కుమారుడైనటువంటి రెహబాముకి హితోపదేశం చేస్తూ రాస్తున్నటువంటివే ఈ సామెతల గ్రంథం.
కాబట్టి జస్ట్ ఈరోజు ఒక పరిచయాత్మకంగా, ఒక పరిచయంగా మీకు చెప్పటం జరిగింది. రేపటి దినం లేదా మరి ఒకసారి పూర్తిగా ఈ మొదటి అధ్యాయాన్ని గురించి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. మరి ఒకసారి క్లుప్తంగా 1 మినిట్లో నేను చెప్పినటువంటి విషయం, దావీదు గారు దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించి దేవునితో సహవాసం చేయటం వలన దావీదుని దేవుడు ఏ విధంగా హెచ్చించాడనేది దావీదు జీవితాన్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ దేవుడే దావీదు ద్వారా ఈ అధ్యాయం రాయించాడు. ఈ ప్రారంభ మొదటి 2 అధ్యాయాలు రాయించాడు. అంటే దావీదు ప్రమేయం ఏమి లేదు ఇందులో. కానీ ఇదే సక్సెస్ అయినటువంటి దావీదు తన జీవితాన్ని ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తూ తన కుమారుడైనటువంటి సొలొమోనుకి హితోపదేశం చేసినప్పుడు దానిని మిస్బిహేవ్ చేసి, దానిని క్రాస్ చేసి సొలొమోను ఒక చెడిపోయినటువంటి లేదా ఒక పడిపోయినటువంటి లేదా దేవుని చేత తృణీకరించబడినటువంటి ఒక రాజుగా అయిపోయాడు. ఈ తృణీకరించబడినటువంటి ఈ రాజు తన జీవితాన్ని బెస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తూ తన కుమారుని కనుక రెహబాముకి ఇది రాస్తున్నాడు. ఒక రెహబాముకే కాదు, సర్వ ప్రపంచానికి ఈ ధర్మశాస్త్రాన్ని పాటించకపోవటం వల్ల నష్టం ఏంటో ఈ సొలొమోను గారు చెప్తున్నాడు. పాటించటం వల్ల లాభం ఏంటో దావీదు గారు చెప్తున్నాడు. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. అంటే కీర్తన గ్రంథం మొదటి అధ్యాయానికి, సామెతల గ్రంథం మొదటి నుంచి 9 అధ్యాయములకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఇంకా నిడివి ఎక్కువైపోతుంది కనుక నెక్స్ట్ వీడియోలో కొద్దిసేపు దీని గురించి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. ధన్యవాదాలు.